Welcome to dot news. Good morning ధర్మవరంతో అందరికీ సుపరిచితులు. మాట కరుకుగా ఉంటుంది కానీ ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఎలా నియోజకవర్గానికి మేలు చేయాలి, ఆ నిర్ణయాల కోసం ఆయన ఎంత కరుగ్గా వెళ్తారు, ఎంత దూకుడుగైనా వెళ్తారు. ఆయనే kethireddy venkatarami reddy ఈరోజు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే అండి. ఏంటండి మీ హెయిర్ స్టైల్ ఏంటి, దానికి ఏమైనా స్పెషల్ ఉందా? ఇక్కడ అందరికీ చెప్తున్నారు ఆ హెయిర్ స్టైల్ చేయాలంటే 30 రూపీస్ ఎక్కువ తీసుకుంటారంటే ఇక్కడ బాబాస్. ఏంటి
అట్లేం లేదండి, మొదటి నుంచి ఒక డిఫరెంట్ ఉండాలని చెప్పేసి షార్ట్ హెయిర్ స్టైల్ పెట్టుకుంటాను అంతకనే.
అంటే ధోనీలాగా ఇక్కడ ట్రెండ్ సెట్టర్ అంటే ఇక్కడ
అట్లేం లేదు, అట్లేం లేదు. అంటే కొంతమంది ఈ షాప్లలో పోయినప్పుడు కూడా kethireddy స్టైల్లో అని చెప్పేసి అడుగుతా అంటారు అందరూ.
మీ గన్మెన్స్ కూడా అదే స్టైల్లో ఉన్నారు.
పొలిటికల్ లీడర్స్ అంటే ఇంక అందరూ ఒకటే పాపిడి ఇట్లా చూసుకుంటారు, నాకు కొద్దిగా ఉంటుంది కాబట్టి జనరల్గా పబ్లిక్గా చూసుకుంటే అట్లా అంటారు, కొద్దిగా ఏజ్ కూడా తక్కువగా కనపడుతుంది అంతకంటే.
అంటే ఓ ట్రెండ్ సెంటర్ లాగా ఇప్పుడు మీ కార్స్ కానీ మీ కలెక్షన్ కానీ ఇక్కడ అంతా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అని అదంతా బాగా కనిపిస్తుంది.
అట్లే లేదు, everything is to my comforts. ఏదో ఇంకోరి కోసము ఇంకోరి కోసము కాదు, కానీ whatever I do నా కంఫర్ట్ కోసం ఉంటారు. కార్లో తిరిగేటప్పుడు ఓపెన్ టాప్లైనా కావచ్చు, that will be more convenient. అంటే పబ్లిక్ నేను చూసే సమస్యలు రోడ్డు మీద పోయేటప్పుడు కనపడతా అంటే ఈజీగా అట్లా అనమాట. ఇంతకుముందు అయితే ఇంకా పెద్ద జీపులు ఓపెన్ టాప్లు తిరుగుతూ ఉంటుంది. ఇట్స్ పెడితే
రీసెంట్గా ఒక వీడియో చూశాను, స్కూల్ పిల్లల్ని టాప్లెస్ వెహికల్లో ఎక్కించుకొని.
నేను ఎక్కడికో వెళ్తూ గుడ్ మార్నింగ్ తిరుక్కొని వస్తున్నప్పుడు కొంతమంది పిల్లలు గాంధీనగర్ తిరిగి ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ కలిసే స్కూల్కి రావాలి. It's around 750 meters దాకా ఉంటుంది. ఎలాగో కార్లో ఊరికనే వస్తున్నారు కదా అని అందరినీ ఎక్కించుకొని వస్తారు. ఎవరెవర్ I go, నేను ఎక్కడికైనా వేరే ఊళ్ళ నుంచి వస్తున్నప్పుడు కూడా ఎవరైనా కానీ సింగిల్గా నిలబడి బస్ కోసం వెయిటింగ్ ఇంకోటి కూడా ఉంటే మా కార్లలో ఖాళీగా ఉంటే రండి ఎక్కించుకొని పోయేది, నాకేం తగ్గేదేం లేదు కదా డీజిల్ అని చెప్పి అలా చేస్తూ ఉంటాను. ఇట్స్ అంత ఆ టైంలో ఏదనిపిస్తే అలా చేసుకుంటూ పోతుంటాను.
గుడ్ మార్నింగ్ ధర్మవరం ప్రోగ్రామ్తో you are very popular in Telugu states. కానీ అదే ప్రోగ్రామ్ మీకు నెగిటివ్ కూడా అయినట్టుంది, ప్రతిపక్షాల నుంచి కానీ ఇలాంటి విమర్శలు వచ్చినాయి.
సో గుడ్ మార్నింగ్ ధర్మవరం అనేది నేను ఈరోజు చేయటం లేదు. It's been 2008 నుంచి నేను పాలిటిక్స్లోకి వచ్చినప్పటి నుంచి కూడా 2006 నుంచి చేస్తున్నాను. ఒక ప్రోగ్రామ్కి ఒక నేమ్ పెట్టుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో గుడ్ మార్నింగ్ ధర్మవరం పొద్దున్నే అర్లీ మార్నింగ్ 6, 6:30 కల్లా పబ్లిక్లో వెళ్ళడము, వాళ్ళ ఇష్యూస్ని ఐడెంటిఫై చేసుకోవడం, ఆ విధంగా ఎన్ నెంబర్ ఆఫ్ ఇష్యూస్ కూడా రిజాల్వ్ కావడం చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా చూసుకుంటే ఊర్లో తాగునీటి సమస్య కావచ్చు. ఆ రోజుల్లోనే నేను ఎమ్మెల్యే కాకముందే ఆ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయి రిజాల్వ్ చేసి it's been 15 years అనుకుంటా, దగ్గర దగ్గర 80 కోట్ల రూపాయలతో. అంతవరకు ఈ ప్రాంతం గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇక్కడ సమస్యల గురించి ఆలోచించిన వాళ్ళు లేరు. సో ప్రతి ఇష్యూని కూడా డైరెక్ట్ ఇంటరాక్షన్ అయితేనే తెలుస్తుంది అనేది నా ఆలోచన. సో ఎప్పుడైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చినాయో అప్పుడు అంతవరకు కూడా పేపర్లు అనేది ఒక డివైడెడ్గా ఉండేటివి. వాళ్ళు చెప్పినదే వేదం, వాళ్ళు చెప్పినదే శాసనంలాగా ఉండేది. సో 2000 I think 8 ఆ టైంలోనే అనుకుంటా సాక్షి పేపర్ కూడా ఫస్ట్ టైం రావడం జరిగింది. అంటే ఒక కౌంటర్, ఇది నిజం ఇది అబద్ధం అని చూపించే ఒక పత్రిక రావడం జరిగింది. లేదంటే ఆ పత్రికలు లేకుంటే ఈరోజు ఈనాడు, జ్యోతి లాంటి పేపర్లదే శాసనంగా ఇది. ఎందుకంటే we have seen NT Rama Rao లాంటి వారినే ఆ పేపర్లో కథనాలతోనే చంపేసినాయి, ఆ కథనాలతోనే అతని క్యారెక్టర్ అసాసిన్ చేసినాయి, ఆ కథనాలతోనే పార్టీ బదలాయింపులు కూడా జరిగినాయి. సో సాక్షి వచ్చిన తర్వాత ఒక కౌంటర్ మెకానిజం. తర్వాత 2013 నుంచి ఫేస్బుక్లోను దీనిలోనూ if you can see నా థౌజండ్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. గుడ్ మార్నింగ్ ధర్మవరం మీద వేల వీడియోస్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఇవి ఉన్నాయో, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సచివాలయ వ్యవస్థ అని ఒక బ్యూటిఫుల్ వ్యవస్థ వచ్చింది. ప్రతి సమస్యను కూడా ఇమ్మీడియట్గా రిజాల్వ్ చేయడానికి ప్రతి 2000 ఇండ్లకు సంబంధించి ఒక సచివాలయం ఉంటుంది, దాంట్లో ఒక 10 మంది అధికారులు ఉంటారు, ఒక 50 ఇండ్లకు సంబంధించి ఒక వాలంటీర్ ఉంటాడు. ఆ వాలంటీర్కి ఆ ఇంట్లో ఉన్న ప్రతి సమస్య తెలుసు, ఎందుకు రాలేదో ఎందుకు వచ్చిందని. సో నేను అది ఒక కంఫర్టబుల్ జోన్గా చేసుకొని ఆ ఇష్యూస్ అన్నీ రిజాల్వ్ చేస్తూ పోతున్నాను. దీన్ని ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత, లేదంటే నా దీనిలో నేను అన్ని లైవ్ స్ట్రీమే పెడుతూ ఉంటాను. There is nothing edits కానీ ఏ బిట్టు కావాలో ఆ బిట్టు పెట్టుకోవడం అట్లేం చేయను, మొత్తం అంతా లైవ్ స్ట్రీమింగే ఉంటుంది. కాబట్టి కొన్ని ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, కొన్ని మామూలు సిచ్యువేషన్స్ ఉంటాయి, నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళనే ఉంటారు కొంతమంది, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. మనం అవన్నీ ఆలోచించుకోం కదా, ఇట్స్ జర్నీలో వెళ్తున్నప్పుడు అందరినీ సో ఎప్పుడైతే ఒక ఎమ్మెల్యే అంటే ఇలా పనిచేయాలి, ఒక ఎమ్మెల్యే అంటే గతంలో ఇప్పుడు మాట్లాడే వాళ్ళు కానీ వీళ్ళు ఎప్పుడు అందుబాటులో లేరు, వీళ్ళు జనం దగ్గర పోయి వాళ్ళ సమస్య అడిగినది లేదు. మామూలుగా ఎట్లుంటుందంటే ఇంటి దగ్గరికి వచ్చి అడిగితేనే తీర్చలేరు, బరువైన పరిస్థితి. ఎమ్మెల్యేలు ఊర్లలో కూడా ఉండరు. అలాంటిది నేనే ఒక ఎమ్మెల్యే వెళ్ళి తిరగడంతో దీనికి మీరు అంటున్న విధంగా తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, నైబరింగ్ కర్ణాటకలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఒకసారి ఒరిస్సాలో ఛానల్స్లలో కూడా వచ్చేది, ఒరియా ఛానల్స్లో కూడా ఇలా వెర్తాడు అనే దాని మీద ఒక అసూయతో ఒక కబ్జాలు చేస్తాడని, ఇది చేస్తాడని, గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో చేస్తున్నాడని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినాయి. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా పాదయాత్ర చేసేటప్పుడు ఈయన ప్రజా సమస్యల కోసం కాదు, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, గనులు ఎక్కడున్నాయి, ఇవి ఎక్కడున్నాయి, ఇవి చూడ్డానికే పోయినాడని కూడా మాట్లాడిన వాళ్ళే. మరి ఈ మాట్లాడుతున్న ఈ గాడిదలు కూడా పాదయాత్రలే చేశారు. మా దాంట్లో చూస్తే janasena సేవ్ ధర్మవరం అని చెప్పి తిరిగినారు, పరిటాల శ్రీరాము నేనే అందరినీ ఉద్ధరిస్తానని ఆయన తిరిగినాడు. అట్లా అందరూ తిరగడం జరిగింది. వాళ్ళందరూ కబ్జా కోళ్ళు. పబ్లిక్లోకి నాయకుడు వెళ్తేనే తట్టుకోలేని పరిస్థితులలో వీళ్ళున్నారు. సరే, మనం వెళ్ళి సాయం చేసిన తర్వాత వాళ్ళు ఎంత మార్చుకుంటారో ఏందనే తర్వాత విషయం, అది కూడా ధైర్యం చేయలేరు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి.
సో నేను ఇప్పటికే కపుల్ ఆఫ్ టైమ్స్ కూడా ఛాలెంజ్ చేసినాను. నేను ఒకటి అలాంటిది ఏదైనా చేసి ఉంటే ఒక్కరితో అయినా పలికేయండి. ఎందుకంటే ప్రతి దానిలోనూ కూడా అడుగు అడుగు కూడా మా ధర్మవరంలో ఒక అడుగు ముందే ఉంటారు, గవర్నమెంట్ సైట్లోనే ఆక్యుపై చేసుకుంటారు. అట్లాంటిది నేను పోయి చేసే కబ్జాలు ఏముంటాయి. కానీ నేను చెప్పే ఏ ఒక్కడైనా కానీ ఎమ్మెల్యే ఈ విధంగా బెదిరించినాడనో కబ్జా చేసినాడో అని నేను 4.5 సంవత్సరాలుగా ఇంకా కఠినంగానే ఛాలెంజ్ చేసిన. ఒకడికి పుట్టినోడు ఎవడైనా కానీ ఒకడన్నా వచ్చి చూపించరు బాబు అని చెప్పేసి. కానీ నో వన్, ఇవన్నీ బేస్లెస్ ఆర్గ్యుమెంట్స్. అంటే ఇలా బతుకులు ఎట్లా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేయలేదు, చేస్తున్న వాళ్ళ మీద నిందలు. నేను ఇన్ని చెప్పినాను, ఎవరు రాలేదు. నేను అడిగా అప్పటికి ఇన్ని పార్టీల వాళ్ళు మీరు తిరిగారు, ఇది చేశారు, ఒక్కనైనా చూపించుకొని రావాలి కదా నేను ఇలా చేశాను అని చెప్పేసి. సో ఇది అంటే కౌంటర్గా ఉంది కాబట్టి, సోషల్ మీడియాలో కౌంటర్గా ఉంది, పేపర్స్లలో కౌంటర్గా ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేయలేకపోయినారు. అదే అప్పట్లో ఒకటే పేపర్లో ఉండింటే ఇవి నమ్మే వాళ్ళేమో జనాలు.
యాక్చువల్గా ఇక్కడ యాక్చువల్గా ఒకటి గమనిస్తే, అంటే మీ దగ్గరకు వచ్చే ముందు నేను సెర్చ్ చేసి మళ్ళీ చూసాను అనమాట.
తప్పేముందిలేండి.
ఏదైనా మీరు ఏదైతే పాజిటివ్గా పోస్ట్ చేశారో అదే సేమ్ ఇష్యూని మిగతా మీడియాలో నెగిటివ్గా చూపెట్టారు. సో ఇది ప్రజల మీద, మీ నియోజకవర్గ ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది కదా.
డెఫినెట్గా సిస్టంలో ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు పీపుల్ నేను ఇది నిజం అని ఒక క్లారిటీతో చూపించా. లోకేష్ వచ్చినప్పుడు డ్రోన్స్ ఎగిరేసినాడు, అన్నీ ఎగిరేసినాడు చూపించాను. నేను చూపించాను, మా ఇంటికే రా, ఆటికే రా, కొలతలేపి నీకు దాంట్లో కరెక్టా కాదని. నాకు సంబంధించి మా ఆపోజిట్ టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళిన వరదాపురం సూర్య అనే అతను కూడా ఎన్జీటీలో ఫైల్ చేసినాడు ఇదే కేసు గురించి. నేనైతే ఏదైతే ఉన్నారు చెరువు దగ్గర భూమి అనేది, సో నేను చెరువు దగ్గర బ్యాక్ వాటర్స్ దగ్గర ల్యాండ్ కొన్నా.
చెరువు దగ్గర.
చంద్రబాబు కట్ట లోపల ఉంటున్నాడు, చెరువు కట్ట లోపల ఉంటున్నాడు. అది ఇంకా ఎంబరాసింగ్ సిచ్యువేషన్. నాది ఇంకా బ్యాక్ వాటర్లో ఉన్న చాలామంది భూములన్నీ కూడా కబ్జా భూములు అంటే ఎట్లయితే అది ఒక ఇష్యూ. ఎన్జీటీకి పోయినాడు. ఎన్జీకి పోయింటే తహసీల్దార్స్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అండ్ అదేవిధంగా మున్సిపాలిటీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ రీసర్వే చేసి there is no encroachment in this land అని చెప్పేసి వాళ్ళు కూడా కౌంటర్ వేయడం జరిగింది. ఇంతమంది కౌంటర్ వేయడం జరిగింది. కోర్టుకే కదా వాళ్ళు వేసిన కౌంటర్స్ కూడా. సో బేసిక్ ఏంటంటే ఏదో కూడా బురద జల్లడము, దాని మీద పోవడం. సో I'm committed, నేను చేసినది ఎక్కడే కానీ చేయలేదు, అది న్యాచురల్గా ఫామ్ అయినది. ఈరోజు కాదు, 2018లో ఉన్న పిక్చర్స్ చూసినా కూడా అదే కనపడతా ఉంటుంది. సో దీన్ని ఓ పెద్దగా అది ఒక గుర్రాల కోటని ఇది ఇది అని చెప్పి చూపించడం జరిగింది. దీని యాక్చువల్గా హార్సెస్ ఆ ఏరియాలో పోలేవు, అన్ని గులకరాళ్ళు ఉంటాయంటే.
ఓకే.
నేను కోవిడ్ టైంలో నేను, మా వైఫ్, మా పిల్లలు, మా ఫ్రెండ్స్ పిల్లలు అందరూ కలిసి ఇటువైపు నేర్చుకున్నాం హార్స్. ఎందుకంటే అప్పుడు ఎవరి దగ్గరికి మూమెంట్ కూడా లేదు కదా, రిస్ట్రిక్టెడ్ మూమెంట్ ఉన్నప్పుడు ఏదో ఒక యాక్టివిటీ ఉండాలని. నాకంటే బాగా మా పిల్లలు బాగా చేస్తారు హార్స్ రైడింగ్, మా ఫ్రెండ్స్ పిల్లలు బాగా చేస్తారు, వీళ్ళు బాగా హార్స్ రైడింగ్ చేస్తూ ఉంటారు. సో it's ఒక యాక్టివిటీ. ఎవరిదో రెంట్కి తీసుకున్నాము, నేను కూడా కొనేది కూడా కాదు గుర్రాలు, ఎవరో రెంట్కి తీసుకున్నారు. We can't maintain those, మనం ఏమంటే ప్రొఫెషనల్స్ కాదు కాబట్టి. వచ్చినారు ఆ టైంలో, ఇప్పటికీ అనంతపూర్లో వాళ్ళు నేర్పిస్తున్నారు, నేర్చుకున్నాము, పోయినారు, అయిపోయింది. That's it కదా. ఓకే, జనముకి ఏదో విధంగా మభ్య పెట్టాలని ఇంకా చెప్పే పరిగమాలో మాట్లాడేది మాట్లాడుతూనే ఉంటా అంటారు.
అంటే ఈ ల్యాండ్ ఇష్యూస్కి సంబంధించి చాలామంది రెవెన్యూ ఆఫీసర్స్, ఎంఆర్ఓస్ కానీ వారు మీ వల్లే ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు ఇక్కడి నుంచి, మీ లేకపోతే సస్పెండ్ అవుతున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి.
అది నా వల్లే అనేది ఎక్కడ they didn't mention అనమాట. నాకు సంబంధించిన ల్యాండ్స్ గురించనో లేకుంటే ఇంకో దాని గురించి సంబంధించి రెవెన్యూలలో సంబంధించి కొంతమంది వాళ్ళలో వాళ్ళలో ఉన్న డిస్ప్యూట్స్ మధ్య అది జరిగిన అంశము. That's they are appealing and దాని పద్ధతి చేస్తుంటారు. ఏం నాకు చేసిన ఫేవర్ ఏందో అది కూడా ఉండాలి కదా, నాకు చేసిన ఫేవర్స్ ఏంటో ఏం లేదు దాంట్లో. నాకు వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన చిన్న చిన్న ఎంక్వైరీస్లలో వాళ్ళ మీద తీసుకున్న యాక్షన్ తప్ప there nothing regard నా దానికి సంబంధించి.
రీసెంట్గా కూడా ఇసుక రీచ్ గురించి మీ వాళ్ళే, మీ వర్గం వాళ్ళే ఇద్దరు కొట్టుకున్నారనే ఇష్యూ కూడా ఒకటి ఉంది.
ఇసుకకు సంబంధించి ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ is doing ఇసుక ఎక్స్కవేషన్ జరుగుతుంది. దానికి సంబంధించి ఇసుక is no more in private hand. Private hand అంటే గవర్నమెంట్ టెండర్స్ పాడి రీచెస్ ఇస్తుంది.
రీచెస్
వాళ్ళు ఆ ఇసుకని తవ్వి కస్టమర్స్కి అమ్ముతూ ఉంటారు. దీంట్లో మా పార్టీ వాళ్ళకి సంబంధించో ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ వ్యాపారం చేయటం లేదు. It's completely 100% గవర్నమెంట్కి రెవెన్యూ పోతుంది. వన్ ఇష్యూ. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడైతే ముదుగుబ మండలంలో జరిగిందో, మా పార్టీలో సంబంధించి ఒకటే ఊర్లోకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు చేసుకున్న గొడవ.
Okay,
That's their own personal. ఒకడు తాగి ఒకడు ఇద్దరు తాగుబోతున్న వాళ్ళు కొట్లాడుకున్న మాట అంతే, అంతకంటే మించి వేరేది ఏది లేదు, ఎవరికి ప్రమేయం లేదు.
మీకేం ప్రమేయం లేదు. మరి ఎలా settle చేశారు?
Because నేను సెటిల్ చేసేది ఏముంటుంది, ఇద్దరి మీద కేసులు కట్టినారు, ఒకడు జైలుకి పోయినాడు, ఎవడైతే కొట్టాడో వాడు జైలుకి పోయినాడు, ఇంకోడు దెబ్బలు తిన్నవాడు ఇంటి దగ్గర ఉన్నాడు. అంతకంటే
మరి యాజ్ ఎమ్మెల్యేగా మీరు ఇద్దరు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా సహాయం.
సహాయం ఏమో ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంటుంది, ఇద్దరు తాగి కొట్లాడుకున్నారు, తాగి కొట్లాడుకున్నాడు, ఈడు కేసు పెట్టినాడు, వాడు కేసు పెట్టుకున్నాడు, అంతే. దాంట్లో ఎవరికి దెబ్బలు తగిలినాయో వాళ్ళు కేసు పెట్టుకున్నారు, దాని ప్రకారం చట్టం తన పని చేసింది. ఒకవేళ నేనే ఆ విధంగా కనుక ఉండింటే ఏదో దుప్పటి పంచాయతీ చేసేసి వాళ్ళని పంపించింది కదా, but I didn't law by its own course చేస్తా పోయింది అనమాట. సో ఇద్దరు తాగుబోతులు చేసిన పని అది, ఇసుక రీచ్ దగ్గర కాదు, ఏడ హైవే మీద గొడవ పన్నారు, దాన్ని ఇసుక రీచ్కు రుద్దే ప్రయత్నం చేయడం జరిగింది.
ఓకే, ముడిపెట్టారు. ఓకే, ఫ్యాక్షనిజం ఎలా ఉంది ధర్మవరంలో? ఒకప్పుడు ధర్మవరం అంటే రీసెంట్గా కూడా మళ్ళీ పరిటాల కుమారుడు శ్రీరామ్ ఇక్కడికి ఎంటర్ అయ్యారు, మిమ్మల్ని ఓడిస్తామంటున్నారు. ఇప్పుడు పొలిటికల్ ఫ్యాక్షనిజం మేబీ ఇక్కడ జరుగుతున్నట్టుంది, విమర్శలు చూస్తున్నా ఏం చూస్తున్నా?
ఫ్యాక్షనిజము అనేది నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి there is no ఒక క్రైమ్ కూడా జరగలేదు, మామూలుగా ఒక మర్డర్ కూడా జరగలేదు. It has gone down చాలా ఇది. ఇంకా రాప్తాడు ప్రాంతంలోనే వీళ్ళందరూ పరిటాల శ్రీరాము వీళ్ళందరూ అక్కడ క్రైమ్స్లలో ఇన్వాల్వ్ అయిన సందర్భం, అందుకే అక్కడ వాళ్ళని ఓడించే ప్రక్రియ జరగడం జరిగింది. సో ఇక్కడ కూడా చాలామందికి అదొక భయం ఉంది, వీళ్ళు వస్తే క్రైమ్ని ఎంటర్టైన్ చేస్తారని, క్రైమ్ని ప్రోత్సహిస్తారని. అలాంటివంటే కొద్దిగా శ్రీరామ్ కూడా మోజు ఎక్కువ ఉంది. సో అది ఎక్కువగా గ్రామాలలోను కానీ పట్టణంలో కానీ బాగా ఉంది. అందుకే ఇప్పటికీ కూడా వాళ్ళకు కాన్ఫిడెంట్గా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. జనం దగ్గరికి కూడా జనాలు కూడా వాళ్ళకు కలిసి రాని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు వస్తే డెఫినెట్గా ఈ ప్రాంతంలో మళ్ళీ ఒక రక్తపాతమే చేస్తారు. ఇంతవరకు 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా వాళ్ళు రాజకీయంలో ఉన్నా కానీ వాళ్ళు ఏం చేసుకున్నారో, ఈ మంచి చేశాము ఈ ప్రాంతానికి అని చెప్పుకోవటంలే. మా నాయన్ని చూసి చేయండి, మా నాయనలాగా పరిపాలించిన, వాళ్ళ నాయనలాగా పరిపాలించారంటే వాళ్ళ నాయన వివేకానంద కాదు కదా, అంత మర్డర్లే కదా చేసినది. పరిటాల రవి అంటే ఆయనకున్నే ఒకటే ఒకటే అసెట్ ఏంది, ఎవరినైనా చంపేస్తాడనే కదా, గ్రామాల్లో గొడవలు పెడతాడనే కదా. ఒక మాఫియా క్రియేట్ చేసి ఒక లిస్టు రిలీజ్ చేసి మా ప్రాంతంలో దగ్గర దగ్గర ఒక 50కి పైగా మర్డర్లు చేసినారు. ఒక లిస్ట్ అడ్వాన్స్గానే రిలీజ్ చేసి వీళ్ళని చంపబోతున్నాము అని చెప్పేసి దాంట్లో ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి చంపించే కార్యక్రమం కూడా చేసినారు. సో ఇవన్నీ మనము ఇప్పుడు వచ్చి అదేదో చెప్తారు చూడు, సర్దుపూసు మాటలు చెప్తా అంటే ఎవరు నమ్ముతారు జనాలు? సో ఇది ఇంకా ప్రజల్లో ఉంది కానీ ఇంకా నేను మా నాయనలాగా చెయ్యను, ఇంకేదో విధంగా బాగా చేస్తాను అని చెప్పి చెప్పలేము. వాళ్ళ నాయన కంటే వాళ్ళ అమ్మ కూడా మంత్రిగా అయింది కదా, వాళ్ళమ్మ కూడా మంత్రిగా ఉంది. వాళ్ళమ్మ మంత్రిగా ఉన్నప్పుడు రాప్తాడు ప్రాంతంలో 2-3 మర్డర్లు కూడా జరిగినాయి. సో వాళ్ళకు క్రైమ్ అనేది ఉన్నది.
ఆమె నామినేషన్ వేసేటప్పుడు కూడా బాంబులు ఇవన్నీ ఫైరింగ్ అదంతా జరిగింది, ఎప్పుడో జరిగింది.
అది ఎప్పుడో జరిగింది, అది ఫస్ట్ టైం. దాని తర్వాత పోయిన గవర్నమెంట్లో జరిగినాయి, పోయిన గవర్నమెంట్లో కూడా 3-4 మర్డర్స్ జరిగినాయి.
జరిగింది.
అందుకే కదా వాళ్ళని అక్కడ యాక్సెప్ట్ చేయలే. ఈ కాలంలో మనం డెవలప్మెంట్ అనే దాని మీద పోవాలి, యువతకి ఏం కావాలని చూడాలి కదా తప్ప యువతను రెచ్చగొట్టే కార్యక్రమాలు, యువతతో క్రైమ్, వాళ్ళ పాపం తెలియదు. అది వాళ్ళకి సంతోషంగా కూడా ఉండొచ్చు, మాకు ఇట్లా చెప్తున్నాడని. తర్వాత వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పోలీస్ రికార్డులలో ఉంటే వాళ్ళ చరిత్ర, వాళ్ళకు ఏదైతే ఆస్పిరేషన్స్ ఉన్నాయో అన్నీ కూడా కట్ ఆఫ్ అవుతాయి కదా. మా ప్రాంతంలో కూడా గతంలో ధర్మవరంలో కూడా ఒక క్రేజ్ కోసమని మా ఇప్పుడు జెడ్పీ వైస్ చైర్మన్ ఉన్నాడు, అతను కూడా చంపించే ప్రయత్నం చేసినాడు. సో అవన్నీ కూడా బయటపడ్డాము, అప్పుడు అవన్నీ జరగడం జరిగింది అనమాట. సో వాటెవర్ మేబీ ఆ క్రైమ్ ఇన్సిడెంట్స్ అనేది మా దగ్గర ఇంకా ఇప్పుడు కూడా చెప్పేది మా నాయనలాగా చేస్తామంటేనే అందరికి భయం అవుతుంది. ఎందుకంటే స్వామి వివేకానంద ఏం కాదు కదా, పోనీ ఇంకో విధంగా అభివృద్ధి చేసిన కార్యక్రమాలు చూస్తాం. సో that's ఇదే.
ఇప్పుడు మీరు మీ చిన్నతనంలో మీ నాయన ఉన్నప్పుడు ఆ ఫ్యాక్షనిజం చూశారు, అది నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా విన్నాను, చూశారు. తర్వాత లండన్ వెళ్ళిన తర్వాత యూకే వెళ్ళిన తర్వాత చేంజ్ అయింది నా యాటిట్యూడ్ అన్నారు. సరే, ఇక్కడికి వచ్చారు, మళ్ళీ పొలిటికల్గా మీరు ఎంటర్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఆ వైరం ఉంటుంది కదా, శ్రీరామ్ రావడమైనా ఏదైనా, మీరు ఎలా వాళ్ళని ఎదుర్కొంటున్నారు? అంటే మళ్ళీ అందులోకి పెట్టాల్సిందే కదా అడుగు, ఎలా?
అలా ఏం లేదండి, మాకు ఒక క్లారిటీ ఉంది. సింపుల్ థింగ్ చెప్తాను. 2006లో నేను వచ్చాను మా నాన్నగారు అనుకోని పరిస్థితులలో. సో ఆ రోజుకి ఈ రోజుకి ఉన్న చాలా డిఫరెన్సెస్. నేను 2006 నుంచి వచ్చిన తర్వాత కూడా మా నాన్న చనిపోయిన తర్వాత కూడా నేను కక్ష పూరిత ధోరణిలో పోలేదు. నేను మేబీ తాడిపత్రిలో ఉంటే ఆ విధమైన ఆలోచనతో అలాగే పోయే ఉండేది నేను. కానీ వైఎస్ఆర్ గారు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అసలు జరిగినది జరిగిపోయింది. ఈ ఫ్యాక్షన్లతో చాలా వందల కుటుంబాలు మా గుంపులో పోయి ఉండొచ్చు, అవతల గుంపులో కూడా చనిపోయి ఉండొచ్చు. సో దీనికి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే నన్ను వైఎస్ఆర్ గారి ధర్మవరానికి వేసినారు. I'm nowhere related. మా నాన్న ఇంతకుముందు ఎమ్మెల్యే అయినా కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు రాలేదు ధర్మవరానికి. సో ఆ విధంగా దూరం ఉంచినారు. వచ్చిన తర్వాత I never, నాకు ఇక్కడ ఒకసారి నేను ఫ్రెష్ క్యాండిడేట్ అయిన తర్వాత నాకు ఇక్కడ కక్షలు పెంచాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా చాలా గ్రామాల్లో కూడా చాలా చోట్ల నేను గతంలో ఉన్న కక్షలన్నింటినీ కూడా రాజీ చేయడం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుట్టకిందపల్లి అని ముదుగుబ్బలో ఉండేది. ఆడ వెంకటరామరెడ్డి గుంపు అని, పట్రా గుంపు అనేది రెండు గుంపులు ఉండేది. చాలామంది ఒక పదుల సంఖ్యలో జీవిత ఖైదీ చేసిన వాళ్ళు ఉన్నారు, పదుల సంఖ్యలో మరణించిన వారు ఉన్నారు. ఆ కుటుంబాలన్నింటినీ కూడా నేను రాజకీయాలకు ఎంటర్ అయిన తర్వాత ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కూడా లేదు. చాలా ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మొన్న ఎప్పుడో వచ్చి శ్రీరామ్ కూడా వాళ్ళని అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు దానిలో అక్కడ మళ్ళీ గ్రూపులు పెట్టడానికి. అదేవిధంగా ఇక్కడ రేగటిపల్లి అని ఉండే, రేగటిపల్లి సొసైటీ భూముల కోసం దగ్గర దగ్గర ఒక 20-25 మర్డర్స్ చేసుకుంటారు. కొంతమంది కుటుంబాలే నాశనం అయిపోయినాయి. ఇవన్నీ రవిని చూసుకొని అప్పుడు చేసుకున్నాయి. చేసిన తర్వాత నేను ఇక్కడికి ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ ఏ భూముల కోసం అయితే కొట్లాడుతున్నారో అవన్నీ నిరుపేదలకు ఇచ్చేసి దగ్గర దగ్గర 300 ఎకరాల్లో 12,000 మందికి ఇంటి పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేయడం జరిగింది. అలా ప్రతి చోట కూడా ఎక్కడైతే ఫ్యాక్షన్ ఉందో ఆ ఫ్యాక్షన్ని 99% మొత్తం లేకుండా చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా బడన్నపల్లి అని ఇక్కడ ఒకటి ఊరు ఉండే, ఆ ఊర్లో వాళ్ళకు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే సూరి వాళ్ళని అందరినీ hard core committee, soft core committees అంటే హార్డ్ కోర్ అంటే సమస్య ఎక్కడున్నా గొడవలు చేయడానికని అలా రెచ్చగొట్టినాడు పాపం. రెచ్చగొట్టి అక్కడ చెన్నారెడ్డి అని మా ఫాలో అయ్యింది. కేవలం జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఉండగా ఒక 10 రోజుల ముందు ఆ రూట్ మ్యాప్ కోసం వస్తుంటే మళ్ళీ చెన్నారెడ్డిది ఎక్కువ అవుతుంది ఈ ఊర్లో అని చెప్పేసి క్రైమ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు జైల్లో, కడప సెంట్రల్ జైల్లో ఉన్నారు. సో ఈ ఫ్యాక్షన్ దానిలకు ఇలా ఎంటర్టైన్ చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి. అదేవిధంగా ఎక్కడే కానీ గొడవలంటూ మీరు చూసినారు అంటే ఎక్కడే కానీ ఫ్యాక్షన్ గొడవలు అంటే ఎక్కడా లేని సందర్భమే మా నియోజకవర్గం మటుకు.
ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి మీరు ఆ నియోజకవర్గం నుంచి మీకు రాజశేఖర రెడ్డి గారు ధర్మవరం ఇచ్చారు, అప్పుడు మీకు ఇక్కడ కొత్త. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ఏదైతే షిఫ్టింగ్ ఉందో ఎమ్మెల్యేస్ని చేంజ్ చేయడం కానీ లేకపోతే క్యాండిడేట్స్ని ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి పంపడం కానీ, అంటే మీరు అప్పుడు ఫేస్ చేశారు. ఇప్పుడు అందరికీ ఒక డౌట్ ఉంది, ఎలా అబ్బా వీళ్ళు మళ్ళీ వెళ్ళి ఎలా చేస్తారు, కొత్తగా కొత్త నియోజకవర్గాన్ని చూసుకోవాలి, గెలిచే ఇది ఉందా అని అనుకుంటున్నారు. మీరేమంటారు దీని మీద?
ఎవరు అంటే ఇప్పుడు కొత్తగా మారిన వాళ్ళ
మన కొత్తగా మారుస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే సీఎం గారు ఒక సమీకరణ అనేది ఆయన ముందు నుంచి ప్లాన్ అప్ చేసుకున్నారు. అంటే he has given clear instructions. KCR అనే వ్యక్తి నేను ఎవరినే కానీ క్యాండిడేట్లను మార్చను అనే రాజకీయం చేసినాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నేను ఖచ్చితంగా 50-60 మందిని మారుస్తాను, మీ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోతే, మీరు తిరగకపోతే అని ఎప్పుడు ఒక 1 year నుంచి చెప్తూనే ఉన్నాడు. అది ఓపెన్ సీక్రెట్. సో దానికి తగ్గట్టుగా కొంతమందికి ప్లేస్మెంట్స్ మార్చడం జరిగింది. అంటే ఆ సామాజిక సమీకరణను బట్టి మోస్ట్ ఆఫ్ the చోట్ల ఆ మార్చిన దానిలో ఆ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత కంటే కూడా అక్కడున్న సిచ్యువేషన్ని సరిగ్గా హ్యాండ్లింగ్ చేయక కొత్తగా వచ్చిన వాళ్ళలో వైసీపీ వర్సెస్ వైసీపీలోనే చిన్న చిన్న తగువులు పెట్టుకుంటా ఆ విధంగా ఉండడంతో వాళ్ళను ఇంకో చోటుకి షిఫ్ట్ చేయడంతో ఆ క్యాడర్ అయితే బాగా ఉంది, ఆ విధమైన కోపం అన్నా తగ్గుతుంది అని ఇంకో చోటుకి ఆ విధంగా చేసుకుంటూ పోతున్నారు.
అంటే రాజకీయ మేధావులు కానీ లేకపోతే ఎవరున్నారు సోకాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళందరూ ఉండవల్లి కావచ్చు ఇంకెవరైనా, this is the suicide attempt అని చెప్పేసి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డిది ఈ చేంజింగ్ అనేది.
అలా ఏం లేదండి, అందరినీ ఆ విధంగా మార్పు చేసుకుంటూనే వచ్చినాడు కదా. ఇప్పుడు చంద్రబాబే ఆ విధంగా మారిపోయిన వాడే కదా, సూసైడ్ అటెంప్ట్ ఎందుకు అయితే అంటది. ఇప్పుడు మీరు బాగా చూడండి, we have change nearly 58 58లలో we are getting bounce back 30+ ఈజీగా బౌన్స్ బ్యాక్ అయిపోతున్నాం మళ్ళీ. So we are having some certain strategies. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణంలో ఆయన he's a god of masses పబ్లిక్లో. నిన్న చూసి రాప్తాడు మీటింగ్లో వేరెవరు అతను బయటకు వస్తే ఆ విధంగా ఉంటుంది పబ్లిక్లో, ఎందుకంటే పీపుల్ బిలీవ్ ఇన్ హిమ్. జనం జగన్మోహన్ రెడ్డిని నమ్మినంతగా ఎవరిని నమ్మరు. అంటే
మీరే ఒక సందర్భంలో చెప్పారు జనాన్ని ఎలా మొబిలైజ్ చేస్తారో మాకు తెలుసులే అని టీడీపీ గురించి. నిన్న వచ్చిన జనం అలా కాదా?
ఏది
నిన్న 7 lakhs వచ్చారంటున్నారు కదా,
10 lakhs వచ్చింటారు కానీ అంటే డబ్బులు ఇచ్చేసి మంది ఇచ్చి మొబిలైజ్.
మీరు అన్నారు లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో చూసాను నేను, జనాన్ని ఎలా తీసుకొస్తారో తెలీదా మనకి అని.
నేను ఎక్కడన్నాను? ఎలా వస్తారో తెలుస్తా అన్నాను కానీ డబ్బులు ఇచ్చి మంది ఇస్తారని నేను ఎక్కడ చెప్పినా?
అది అనలేదు, ఎలా వస్తారో మనకి తెలీదా అని.
జనాలు ఎలా వస్తారని నేను చెప్పినాను, ఎస్ డెఫినెట్గా. కానీ జనాలు రావడం వారు వేరు, జనాలు నిలబడడం వేరు. జనాలు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పిచ్చి క్రేజ్ అండి ఆయన అంటే. ఎందుకంటే జనముతో జగన్కి డైరెక్ట్ లింక్ అయిపోయినాడు, జనంతో జగన్ లింక్ అయిపోయినాడు. chandrababunaidu ఎప్పుడు వాళ్ళతో పొత్తులు పెట్టుకుంటే వాళ్ళ కులం వాళ్ళ ఓట్లు వస్తాయి, లేకుంటే వీళ్ళతో పెట్టుకుంటే మనల్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఉంటారు, ఈ లెక్కాసారంలో ఉన్నాడు. కానీ పబ్లిక్ లేక వెళ్ళలేదు. ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి chandrababunaidu పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళలేదు. వాళ్ళ క్యాడర్ కావచ్చు, లీడర్ కావచ్చు, వాళ్ళు పెట్టిన ఏ స్కీమ్ అయినా కానీ, సైకో పోవాలనేది ఫ్లాము, ఇది పెట్టినారు ఫ్లాపు, అన్నీ ఫ్లాప్ ప్రోగ్రామ్సే. ఎక్కడే కానీ పబ్లిక్ లేకి వెళ్ళి వాళ్ళను నేనున్నాననే ఒక నమ్మకం జనాలకి ఇవ్వరా. సరే, వాళ్ళ క్యాడర్కి వాళ్ళ లీడర్లకి ఇప్పుడు లోకేష్ పాదయాత్ర ద్వారా ఏం చెప్తున్నాడు, మీరు మంచి చేయండి మీకు మంచి పదవులు వస్తాయని చెప్పడంలే కదా, మీరు ఎన్ని కేసులలో ఉంటే అంత పదవులు వస్తాయంటున్నాడు.
రెడ్ బుక్లో రాసుకుంటున్నానంటే
సరే, రెడ్ బుక్కా ఇంకో బుక్కా ఇంకోటి, ఆ రెడ్ బుక్లో అంతా తిప్పేస్తే మొత్తం ఏ ఊళ్ళలో ఏం ఫుడ్ దొరుకుతుందనే మెనూ తప్ప వేరేది ఏమీ ఉండదు దాంట్లో. అంతకుమించి వేరేది అతనే చేయలే. బేసిక్గా ఒక భావితరంలో నెక్స్ట్ జనరేషన్ లీడర్ కావాలనుకుంటున్నప్పుడు మీ తండ్రి తర్వాత the way you speak అనేది క్యాలిక్యులేటివ్గా ఉండాలి. నెక్స్ట్ జనరేషన్ కావాలనుకుంటున్నావు, అయితే అవ్వలేదు తర్వాత విషయం కాదు. వెళ్ళిన ప్రతి చోట నీకు 17 కేసులు ఉన్నాయా, రౌడీ షీట్ ఉన్నాయా, నా మీద తొక్కలో కేసులు ఉన్నాయి, ఇంతైతే waste. What message are you giving? ఒక యువతకు నువ్వు ఇవ్వాల్సినది మంచి చదువుకోండి, మన ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వస్తాయని ఇవ్వాలి. కానీ నువ్వు 16-17 కేసులు అయితే ఏముంటుంది, రౌడీ షీట్లు వస్తాయి, నీకు ఉద్యోగానికి పోలేక నీ ఎంబడి తిరగాలనే కదా జీవితాంతం, నీకు కట్టు బానిస కావాలనే కదా. అదే నువ్వు యువతకి ఇచ్చే మెసేజ్, దానికై యువగళం అనే నువ్వు పెట్టినది మెసేజ్. కామన్ సెన్స్ ఉన్న ఎవడైనా కానీ ఆలోచించేది. జగన్ రెడ్డి ఆ విధంగా ఎప్పుడే కానీ ఇంతవరకు మాట్లాడిన సందర్భం లేదు, ఏదైనా కానీ ఇది. సో వాళ్ళ పబ్లిక్తో అటాచ్మెంట్ తగ్గిపోయింది, జనం నీడ్స్ ఏం కావాలో అని ఆలోచించే శక్తి లేదు. సో వాళ్ళకి ఏం కావాలో తెలియదు కాబట్టే ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. జగన్ రెడ్డి ఒకటి ఇస్తానంటే నేను నాలుగు ఇస్తా అంటున్నాడు, ఇది ఒకటి ఇస్తా అంటే ఒక పిల్లలకి ఇస్తా అంటే నేను నలుగురు పిల్లలకి ఇస్తా అంటున్నాడు. ఇంకా ఇంకా కొత్తగా ఏం చెప్తున్నాడు, ఇంకా ముగ్గురిని కనండి అంటున్నాడు, స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాడు అనమాట, కనండి అని చెప్పేసి. కొడుకు చెప్పుకోవచ్చు కదా అదే అతను. సో it's అన్ని అంటే పబ్లిక్ చాలా అబ్జర్వ్ చేస్తుంటారు, మనం మాట్లాడే భాష, మన నడవడిక, మన మాట తీరు అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. మనం ఏదో చెప్పాము శాసనం అంటే, ఇంతకుముందు చెప్పాను కదా, అంతకుముందు అంటే 2 పేపర్లు ఉండేది, అదే మొత్తం బతుకంతా అయిపోతుండే. ఇప్పుడు అలా కాదు కదా,
ఆయన చేసిన పథకాలు ఏదైతే పెడుతున్నారో బాబువి జనంలోకి వెళ్ళలేకపోవచ్చు, లేకపోతే ఒక ముద్ర వేయలేకపోవచ్చు. కానీ ఆయన ఏదైతే మీ పార్టీ ఓడిపోతుంది, ఈసారి రాబోయేది టీడీపీనే, అలానే సైకో జగన్, ఈ టైప్ ఆఫ్ ఇవన్నీ జనంలోకి చాలా విస్తృతంగా పోతున్నాయి. ఆయన చేస్తున్నది.
విస్తృతంగా పోతున్నాయని అతను అనుకుంటున్నాడు. పబ్లిక్ అవన్నీ ఆలోచించరండి.
ఒక సెక్షన్ ఆఫ్ the people సరిపోని వాళ్ళను 100లో 100 చేసి ఒకటి చేయకపోయినా వాళ్ళలో ఉన్న 10 మంది ఒకరు వచ్చి బయట మాట్లాడుతుండొచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the day ఒక 85% 90% పేద మధ్యతరగతి కుటుంబాలే ఉంటాయి. వాళ్ళ కుటుంబాల యొక్క జీవన ప్రమాణాలు ఎలా ఉంటాయంటే ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు పనులకు పోతే తప్ప ఆ కుటుంబం నడవదు. వాళ్ళకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పిల్లల చదువు కావచ్చు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడం కోసం ఇప్పుడు కావాల్సిన ఇంటి పట్టాలు ఇవ్వడంలో కావచ్చు, లేదంటే వాళ్ళకు విద్యా దీవెన హయ్యర్ స్టడీస్కి చేయడంలో కావచ్చు, లేకుంటే అమ్మఒడి ద్వారా ఇప్పించడం కావచ్చు, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చేయించడం, ఇవి గత 14 సంవత్సరాలుగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు చేయలేకపోయినారు? ఈరోజు చంద్రబాబు చెప్పిన హామీలన్నీ కూడా పబ్లిక్ ఎందుకు నమ్మటం లేదు అంటే, ఆయన మామూలుగా ఏదైనా ఒక హోటల్కి పోతే ఒక బిర్యానీ అయితే బయట బీడా కూడా ఫ్రీ ఇస్తాడు అంటాడు, పాన్ బీడా. ఈయన చెప్పేది ఏంటంటే నువ్వు బిర్యానీకి కారు ఫ్రీ ఇస్తానన్న పద్ధతిలో చెప్తున్నాడు. పబ్లిక్ తెలుసు, ఇంతకుముందు కూడా ఇదే విధంగా బంగారు విడిపిస్తానన్నాడు, వాళ్ళకు నోటీసులు వచ్చి బంగారం అంతా వేలంలో పోయింది, మహిళా సంఘాలకు మాఫీ చేస్తున్నాడు అంత. సో పవర్ కోసం ఎంతవరకైనా పోతాడు అనేది ఆయనకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తాడో అది చేస్తున్నాడు. ఇంతకుముందు శ్రీలంక అవుతుంది అన్న వాళ్ళు ఈరోజు అంతకుమించి చెప్తే దాన్ని ఏమన్నా వేరే దేశం ఏమన్నా అవుతుందా? సో ఇవన్నీ ఇండస్ట్రీస్ విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, అప్పటికిప్పటికీ కూడా బేరేజ్ వేస్తే మనిషి యొక్క కొనుగోలు శక్తి పెంచాలి. అది జగన్మోహన్ రెడ్డి సక్సెస్ఫుల్గా చేయగలిగినాడు. లేకుంటే అంత కాన్ఫిడెంట్గా ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నంత కాన్ఫిడెంట్గా చంద్రబాబు లేడు. చంద్రబాబు వస్తుంది వస్తుంది అని అంటున్నాడు, కానీ వాళ్ళకి ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది లేదు. ఆయన వచ్చేటట్లుంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకతే ఉంటే నువ్వు ఇంతమంది పొత్తులతో ఎందుకు వెంపలాడుతున్నావు? ఇంతమంది దగ్గరికి కాళ్ళు కడుపు ఎందుకు పట్టుకుంటున్నావు? If you are confident you go alone. ఎప్పుడైతే నువ్వు ఇంతమంది పొత్తులతో ఇంతమందితో పోతున్నావో ఆల్రెడీ you are weak అని అర్థం కదా. నువ్వు ఎక్కడైనా ఒక హీరోయిజం అంటే, రియల్ స్టార్ అంటే ఏ విధంగా ఉంటాడు? రియల్ స్టార్స్ వదిలేయండి, రియల్ స్టార్ అంటే 100 మంది వచ్చినా కానీ నిలబడి ఎదుర్కొనేవాడు రియల్గా ఒక హీరో అంటాడు. ఎందుకు జగన్ రెడ్డికి ఎందుకు అంత క్రేజ్ చెప్పండి? నేను సింపుల్ థింగ్ చెప్తా. ఎంతోమంది వచ్చినారు పొలిటికల్ జర్నీస్లో, ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళ కొడుకులు ఉన్నారు, వాళ్ళు ఎవరో పెట్టిన భిక్షతోనే ఎమ్మెల్యేలో మంత్రులు అయినారు. అది కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, లేకుంటే మర్రి శశిధర్ రెడ్డి కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎంతోమంది ముఖ్యమంత్రులు. బట్ ఇతను ఒక్కడే ఎందుకు ఆ విధంగా? ఇతను he fought against all the individuals. ఒక వ్యవస్థ మీద బలంగా యుద్ధం చేసిన వ్యక్తి. సోనియా గాంధీ అనే వ్యక్తి చూడ్డానికే భయపడేవాళ్ళు, మాట్లాడడానికే భయపడేవాళ్ళు, శాసించేవాళ్ళు, ప్రధానమంత్రినే శాసిస్తారు అన్నారు. అలాంటి వాళ్ళతో డి అంటే డి అన్నాడు.
5 లక్షల మెజార్టీతో గెలిచాడు. చంద్రబాబు లాంటి ఎన్నో కుతంత్రాలు, ఎన్నో లక్ష కోట్లు తిన్నాడని అది అంతా దాని ఇన్వెస్టిగేషన్ ఏ చేసిన ఏజెన్సీనే చెప్పటం లేని తిన్నాడు, బురద జల్లినాడు. ఒక వ్యక్తిని జైల్లో వేస్తే, ఇప్పుడు ఉన్నాడు చిరంజీవి ఉన్నాడు, ఒక పార్టీ పెట్టి ఒక సంవత్సరం కూడా నడపలేని పరిస్థితి. పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాలు అవుతుంది, ఒక తనుగా తనుగా కూడా గెలవలేని పరిస్థితి. సో ఇంతమంది ఇన్నున్నా కానీ, కుతంత్రాలు ఇన్ని చేసినా కానీ, మొదటిసారిగానే ఆయన గెలిచింటే రాజశేఖర రెడ్డి గారి సింపతితో గెలిచినాడు అనేవాళ్ళు. 2 సీట్లతో ఉన్న అతను 18 సీట్లకు వచ్చినాడు, 18 సీట్లతో ఉన్న అతను 63కి వచ్చినాడు. సొంత పార్టీల వాళ్ళను, సొంత జిల్లాల వాళ్ళను 23 మందిని తీసుకొని మంత్రివర్గం ఇచ్చి అన్ని నానా రకాలుగా చేసినా కానీ ఎలా బౌన్స్ బ్యాక్ అన్నాడు. 151తో బౌన్స్ బ్యాక్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనంతగా పర్సంటేజ్. దీనిలో వాళ్ళు వాళ్ళు కలిస్తే రాలేదనేది కాదు ఇక్కడ. He secured 51%, 52% vote share secure చేసినాడు. అది ఇంపార్టెంట్. ఆయన ఆ విధంగా సెక్యూర్ చేసినాడు, ఆ విధంగా ఫైట్ చేసిన వాడిని హీరో అంటారు ఎక్కడే కానీ. కాంప్రమైజ్ అయ్యి కాళ్ళు ముక్కి రాత్రి రాత్రి ఉండొచ్చండి. కొన్నిసార్లు కొన్ని వ్యవస్థల వల్ల కొన్ని విధాలుగా కొంతమంది బయటపడి ఉండొచ్చు టెక్నికల్గా. కానీ end of the day public దృష్టిలో ఎవరు ముద్ర వేయగలుగుతాడో అతనే హీరో అవుతాడు, అంతే కదా. End of the day feel good factor రావాలి కదా. నువ్వు థియేటర్ నుంచి వచ్చేకల్లా వీడు 100 మందిని కొట్టేసి ఈ విధంగా చేసుకొని వచ్చాడరా అనే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి జగన్ రెడ్డికి అంత క్రేజ్. చంద్రబాబు 40 ఏళ్ళుగా ఉన్నా కానీ, 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా కానీ అతను హీరోగా ఎప్పుడు చూడరు. అతను ఎప్పుడు చూసినా కుట్ర కుతంత్రం అనే ఒక యాంగిల్లోనే చూస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, 14లో మద్దతుతో పోయినాడు, నవనిర్మాణ దీక్షలు చేశారు విజయవాడ. అది అయిపోతానే అతనితో బయటకు వస్తానే ముస్లిమ్స్ అందరినీ బయట కూర్చోబెట్టి నవనిర్మాణ దీక్షలు, అప్పుడు బీజేపీతో పొత్తుంటే నవనిర్మాణ, వదిలితేనే ధర్మ పోరాట దీక్షలు. అతనే ఇది కావాలంటాడు, ప్యాకేజీ కావాలా, ఇది వద్దంటాడు. అతనే ఇది అంటే యూటర్న్స్ అనమాట బాబు. అట్లాంటి వాళ్ళని పబ్లిక్ నమ్మరు. సరే, టెంపరీగా ఒకటి రెండు చోట్ల గేమ్ కావచ్చు కానీ ఆల్వేస్ కాదు. అందరూ అనే విషయం, జనాలు అనేవాళ్ళు రియల్ లైఫ్లో కావచ్చు, రియల్ లైఫ్లో కావచ్చు, హీరోయిజంగా పోరాడి వాళ్ళ కోసం నిలబడే వాళ్ళనే చూస్తారు. That's what.
Please subscribe dot News.